మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు పులివెందుల్లో పర్యటిస్తూ ఉన్నారు. తొలుత ఆయనకు హెలిప్యాడ్ వద్ద పులివెందుల నాయకులు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఆ తదనంతరం పులివెందుల బాకరాపురంలోని తన నివాసం వద్ద ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ వారి విజ్ఞప్తులను స్వీకరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులలో పర్యటిస్తూ ఉండటంతో నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు ఆయనను కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ బలోపేతానికి అందరూ కృషి చేయాలని సూచించారు. రెండు రోజుల పాటు వైఎస్ జగన్ పులివెందుల్లో పర్యటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఈరోజు సాయంత్రం ఆయన ఓ ప్రైవేట్ ఫంక్షన్లో పాల్గొంటారు. రేపటి రోజు ఎల్వి ప్రసాద్ సంస్థ ద్వారా ఆధునీకరణ చేసిన రాజారెడ్డి ఐ ఇన్స్టిట్యూషన్ను ఆయన ప్రారంభించనున్నారు.